Welcome to SSVTV5 news channel. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ మరియు బోయిన్పల్లి చౌరస్తాలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరియు కాంగ్రెస్ శ్రేణులు మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు మాట్లాడుతూ రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో market yard president Soma Devender Reddy, Badrinath Yadav, Yadagiri, Anand Babu, Giri, Saritha, Nagesh Yadav, Krishna Reddy, Prabhakar, Chandra Reddy, Miriyala Srinivas, PK Krishna, Srikanth Reddy, Balwant Reddy, Vandana, Dhanalakshmi, Varadarani, Harikrishna, Ramarao, Varaprasad, Mukesh, Kranti మరియు తదితరులు పాల్గొన్నారు.